హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయేది పారం కోడి కూర. దానికోసం ఒక పారం కోడిని తీసుకున్నాను. దాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త పసుపు, కాస్త ఆయిల్ వేసి దాన్ని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం పక్కన వేరే ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకుందాం. పచ్చిమిర్చి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకుందాం. నేను పారం కోడి కుక్కర్లో పెట్టంటే మొదటిదైతే మనం కుక్కర్లో పెట్టుకోవాలి, లేతగా ఉన్నట్లయితే మనం డైరెక్ట్గా ఆనియన్స్ టమాటా వేగిపోయిన వెంటనే ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఉల్లిపాయ టమాటా వేసిన వెంటనే వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసినప్పుడు మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఈలోపు మనం ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా, మనకి చికెన్ కూడా కాస్త మూడు విజిల్స్ వచ్చి కాస్త హాఫ్ బాయిల్ అయింది. ఇప్పుడు మనం అదే చికెన్ని దాంట్లో వచ్చిన వాటర్తో సహా మనం ఈ ఉల్లిపాయ టమాటా వేగిపోయింది కదా, అందులో వేసుకుని కలుపుకుందాం. మనకి చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఇందులో వన్ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని దానికంటే ముందు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి దాల్చిన చెక్క లాలికే లాంగ్ మొగ్గులో గరం మసాలా అంతా ఇందులో యాడ్ చేసుకుంటే రెండు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం అన్నీ కలిపింది. ఇప్పుడు ఇందులోనే మనం పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం. మీకు కారం కాస్త ఎక్కువ కావాలంటే మూడు చెంచాలు కూడా వేసుకుందాం, మూడు స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ టీ స్పూన్ పసుపు, త్రీ టీ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకున్నాను ఇందులో. మొత్తం కారం కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిపి మనకు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఇది కుక్ అయిపోయింది కాబట్టి మనం ఇందులో మనం ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా మన చికెన్ అంతా చక్కగా కుక్ అయిపోద్ది. ఇప్పుడు కారం వేసాను కదా, ఇదంతా బాగా కలుపుకుని ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే కారం ముక్కలకి పడుతుంది. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను, దానివల్ల ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మనం ఇందులో మనకి ఎగ్స్ అనేవి వస్తాయి అన్నమాట. పారంకోడి చికెన్లో ఎప్పుడు మనకి ఎగ్స్ ఉంటాయి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఆ ఎగ్స్ని మనం ఇందులో వేసుకుందాం. ముందుగా వేసుకున్నట్లయితే ఇవి చిదిగిపోయి నీసు వాసన వస్తాయి. ఇప్పుడు ఆ ఎగ్స్ ఇందులో వేసుకుని మనం మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. చూసారా, ఇప్పుడు నేను ఎగ్స్ వేస్తున్నాను ఇందులో. అదిగో ఇవే, ఇవి లాస్ట్లో మనం అలా వేసుకుంటే ఉడికిపోతాయి తొందరగా. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే మనకి కూర అంతా దగ్గర పడుతుంది. కాస్త దగ్గర పడాక మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పారం కోడి చికెన్ రెడీ.